kolkata లో జరిగిన సంఘటనపై ఇక్కడ చూస్తున్నాం. Andhra Pradesh medical laboratory technical association ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రి నుంచి కూడా ధర్నా నిర్వహిస్తున్నారు. వీరిని అడిగి తెలుసుకుందాం. వీళ్ళ సంఘీభావం కూడా జూనియర్ డాక్టర్స్కి ఈ సంఘటన పైన, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటూ కూడా వీరు కూడా గొంతెత్తి నినదిస్తున్నారు. ఇక్కడ మెడికల్ ల్యాబొరేటరీ టెక్నికల్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
నా పేరు శ్రీధర్ బాబు, జిల్లా అధ్యక్షులు. మరి మొన్న ఆగస్టు 9వ తారీఖు జరిగినటువంటి సంఘటన, మరి కలకత్తాలోని ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో మరి వైద్య విద్యార్థిని అత్యంత కిరాతకంగా, అమానుషికంగా మరి అత్యాచారం చేసి హత్య చేయడం నిజంగా సభ్య సమాజం తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి భారతదేశంలో మరి ఇలాంటి సంఘటనలు ఇంకా జరుగుతున్నాయంటే నిజంగా సభ్య సమాజం కానీ ఈనాడు పార్టీలుగా ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, మరి అధికార పక్షాలు కావచ్చు, సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి వైద్యులపైన, మరి మా నడిబొడ్డులో ఉన్నటువంటి ఆసుపత్రులపైన ఈ విధంగా దాడులు చేయడం ఎంతవరకు సమంజనం? అయితే మరి ఇది జరిగింది తదనంతరం కూడా మరి దాదాపు 1000 మంది వచ్చి ఆసుపత్రి పైన దాడి చేసి మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వాలు పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, న్యాయ వ్యవస్థ ఏం చేస్తుంది అని చెప్పేసి ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అక్కడ ఉన్నటువంటి పాలిస్తున్నటువంటి రాష్ట్రాలు. మరి ఇంత జరుగుతూ ఉన్నా కూడా మరి ఈ రోజు కూడా వాళ్ళని ఇంకా వాళ్ళని దోషుల్ని నిందు పట్టుకోకుండా ఇంకా కాలయాపన చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు సమంజనం? వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళని కఠిన కారాగార శిక్ష వేయాల. భవిష్యత్తులో ఇంకొక వ్యక్తి ఇలాంటి కార్యక్రమాలకి పాల్పడకుండా వాళ్ళని నడి రోడ్డు పైన మరి ఉరిశిక్ష విధించాలని చెప్పేసి మా ఆంధ్రప్రదేశ్ మెడికల్ ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి అక్కడక్కడక్కడ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఎక్కడైతే గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఇలాంటి పెద్ద అనంతపురం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో కావచ్చు, మరి నైట్ డ్యూటీలో ఉన్నప్పుడు కావచ్చు, మరి ఇతర సమయాల్లో కావచ్చు, మరి వైద్యులపైన, మరి సిబ్బంది, పారామెడికల్ సిబ్బంది, నర్సింగ్ సిబ్బంది, మరి ల్యాబ్ టెక్నీషియన్స్, చిరు ఉద్యోగులు అందరిపైన కూడా మరి దౌర్జన్యాలకు, దాడులకు పాల్పడుతూ ఉన్నారు. దీనిపైన ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ప్రత్యేక చట్టం తయారు చేసి మరి వాళ్ళని వెంటనే శిక్ష పడేలా, ఎవరికీ భయం అనేది లేదు. మరి
ఈరోజు మా ర్యాలీ సంఘీభావంగా వచ్చిన ప్రతి ఒక్క ఆర్గనైజేషన్కి, ప్రతి ఒక్క కాలేజ్ స్టూడెంట్కి, ప్రతి ఒక్క మహిళా సంఘానికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము.
వైద్య సేవలు పటిష్టంగా అమలు చేస్తున్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరం. మేము ల్యాబ్ టెక్నీషియన్ అసోసియేషన్గా మేము ఈరోజు వైద్యులకు, జూనియర్ వైద్యులకు సంపూర్ణ మద్దతు ప్రకటించడానికి ఇక్కడ ఈ శిబిరం దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, మరి బయట ప్రొటెక్ట్ చేయడానికి లేదు, ఓపీలో ఇబ్బంది అని చెప్పేసి చెప్తే ఇక్కడ మేము ఈ శిబిరం దగ్గరికి వచ్చి సంపూర్ణ మద్దతు తెలియజేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. Thank you very much.